కృష్ణా జిల్లా Gudivadaలో తెలుగుదేశం పార్టీ ఇంచార్జ్ వెనిగండ్ల రాము ఆధ్వర్యంలో మత్స్యకారుల ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి టీడీపీ నాయకుడు కొల్లు రవీంద్ర హాజరయ్యారు. ఈ సందర్భంగా రాము మాట్లాడారు. ఆడపిల్లల్ని బాగా చదివించాలని, వారి కాళ్ల మీద వాళ్ళు నిలబడేలా ఉండాలని, చదివిన వారికి ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాదని, అరాకొరా చదివించి పెళ్లిళ్లు చేయవద్దని, మంచి ఉద్యోగాలు చేయాలని, వారి కోసం నేను సహాయపడతానని తెలిపారు. బీసీలు అంటేనే టీడీపీ పార్టీ అని, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు కావాల్సిన లోన్స్, ఇతరితర ఆర్థిక సహకారం అందిస్తానని తెలియజేశారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రావి వెంకట్రావు, మాజీ municipal chairman Elavarthi Srinivasarao, T D P Janasena B J P నాయకులు, కార్యకర్తలు, మత్స్యకారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రజల దగ్గరికి వచ్చి సమస్యలు పరిష్కరించేట్టుగా చేస్తానని చెప్పి మాటిస్తా ఉన్నాను. మీ సమ మీకు ఫిషర్మెన్ సొసైటీ ఈ ఇదే భవనంలో కూర్చోబెట్టి మీ సమస్యలన్నీ వినిపించి దాన్ని పరిష్కార మార్గాలు వాళ్ళతోనే కూర్చొని చేపిద్దాం అందరం అందరూ కలిపి. అదే రకంగా నే నాకు మొదటి నుంచి ఒకే కోరిక, గుడివాడలో గుడివాడలో అభివృద్ధి కోసం ఆడపిల్లలతో సహా ప్రతి ఒక్కరూ సహకరించాలి, వాళ్ళ ఛాయ చేయూతనివ్వాలి అనేది నా ఆశ. దీనికోసం ఆడపిల్లలందరినీ చదివించవలసింది అందరూ కోరుతా ఉన్నాను. మీ మీ మీరు మీ పనులు చేసుకుంటూ వెళ్ళిపోవటమే కాకుండా ఆడపిల్లలందరినీ చదివించండి, వాళ్ళు కూడా అభివృద్ధిలోకి వచ్చి మనకు తోడ్పాటునిస్తారు. మీ సమస్యల గురించి తెలుసుకోవాలి తెలుసుకోవాలి తెలుసుకోవాలని చెప్పి ఆలోచన ఉంది. మీ అందరితో కూర్చుని మీ సమస్యను ఎలా పరిష్కరించవచ్చు అనే ప్రతిదాని మీద నాకు అవగాహన ఉంది. మీ అందరితో కలిసి పనిచేస్తానని చెప్పి మొట్టమొదటిగా మాటిస్తా ఉన్నాను. ఈ ఇందాక మీరు అడిగినట్టుగా ఇక్కడున్న చేపల చెరువులన్నీ చేపల చెరువులన్నీ మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి మీ ఫిషర్మెన్ సొసైటీ ద్వారానే మరి దానికి దానికి ఏమైనా కానీ యాక్షన్ చేసుకున్నా మీ ఫిష్.